పుణ్య ప్రదేశం ఇది దేవాలయం, ఇదో పుణ్య ప్రదేశం ఇది దేవాలయం, ఇదే భారతదేశం. ఇతిహాస వేద ఘోషలు వినిపించు విష్ణు గీతం. ఆ ఆ సత్య ధర్మ శాంతి ప్రేమలొలుకు పరమ చరితం. ఆ ఆ ఇతిహాస వేద ఘోషలు వినిపించు విష్ణు గీతం. సత్యధర్మ శాంతి ప్రేమలొలుకు పరమ చరితం. త్యాగ నిరతి కేతనాలు ఎగిరెను ఈ గాలిలో, సమత మమత సౌశీల్యం పారెను సెలయేటిలో. ఈ నేల గాలి నీరు చందనం హరిచందనం. ఇదే భారతదేశం సకల సంపద నిలయం, ఇదే భారతదేశం సకల సంపద నిలయం. ఇదో పుణ్య ప్రదేశం ఇది దేవాలయం, ఇదో పుణ్య ప్రదేశం ఇది దేవాలయం, ఇదే భారతదేశం. ఈ దేశం ఈ దేహం అద్వైతం ఆ భావం. ఆ ఆ మా శౌర్యం మా ధైర్యం సౌభాగ్యపు సింధూరం. ఆ ఆ ఈ దేశం ఈ దేహం అద్వైతం మా భావం, మా శౌర్యం మా ధైర్యం సౌభాగ్యపు సింధూరం. వీరత్వపు జ్వాలలెగసి రగిలిన ఈ ధూళిలో జాతి కీర్తి గీతిక వినిపించును విను వీధిలో. మాలోని అణువణువు అర్పితం సమర్పితం. ఇదే భారతదేశం సకల సంపద నిలయం, ఇదే భారతదేశం సకల సంపద నిలయం. ఇదో పుణ్య ప్రదేశం ఇది దేవాలయం, ఇదో పుణ్య ప్రదేశం ఇది దేవాలయం, ఇదే భారతదేశం. నర్తన సంకీర్తన సాహిత్య క్షేత్ర పరిమళాల ఆ నియతే నియజల్లుల పులకరించే ఈ నేల. ఆ నర్తన సంకీర్తన సాహిత్య క్షేత్ర పరిమళాల నియతే నియజల్లుల పులకరించే ఈ నేల. భక్తి శక్తి యుక్తుల పరమార్థం బోధించెరా, జగద్గురువు తానై జగమంత వెలుగు నింపెరా. ఈ పుణ్యభూమి పుత్రులందరం ధన్యజీవులం. ఇదే భారతదేశం సకల సంపద నిలయం, ఇదే భారతదేశం సకల సంపద నిలయం. ఇదో పుణ్య ప్రదేశం ఇది దేవాలయం, ఇదో పుణ్య ప్రదేశం ఇది దేవాలయం, ఇదే భారతదేశం. Thank you.